రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు శశికాంత్, మాది ముట్లూరు గ్రామం, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. నేను కిసాన్ ఆర్గానిక్ వారి దగ్గర ఈ సోలార్ ట్రాప్స్ కొన్నాను. ఎకరానికి రెండు ట్రాప్స్ కాడికి పెడుతున్నానండి. అయితే ఈ ఒక డేలో చూడండి ఎలా ఎంత పురుగు పడిందో చూడండి. అస్సలు ఇది మహా అద్భుతంగా పనిచేస్తుంది. మనం ఎంతో పెట్టుబడి పెట్టి ఎన్నో రకాల మందులు కానీ కషాయాలు కానీ స్ప్రే చేస్తుంటాము. వాటి పనితీరు మనకి ఎలా ఉందో తెలియదు, కానీ ఇదైతే కళ్ళకి కట్టినట్టుగా చూడండి. సాయంత్రము ఆరు ఆరున్నరకి ఈ ఈ లైటు వెలుగుతుంది. ఆ ఏడు గంటల ప్రాంతంలో ఒకసారి తీసాను ఆల్రెడీ. ఏడు గంటలకు తీసినప్పుడు మళ్ళీ ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకి మళ్ళీ ఈ నిండిపోయింది అనమాట. అసలు ఎంత పురుగుందో చూడండి. ఇదైతే నాకు చాలా అద్భుతంగా పనిచేసింది. ఇది తయారు చేసిన మనకు అందించినటువంటి ఆర్గానిక్ కిసాన్ వారికి మరి ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను నేను. ఇది ఇది మార్చుకునేటప్పుడు ఈ విధంగా పట్టుకుని ఇలా ఇలా తీసుకోండి. ఇది ఇది పక్కన పెట్టుకోండి. దీన్నైతే ఈ విధంగా తీసేయండి. ఈ పురుగు మొత్తం చనిపోయింది. మళ్ళీ ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా విధంగా నీ వాటర్ పోసుకొని ఇలా సర్ఫ్ వేసుకోవాలి. కొంతమంది రైతు సోదరులు కెమికల్ వాడుతున్నారు. ఈ కెమికల్ వాడటం వల్ల ఈ ఈ పురుగుని పక్షులు వచ్చి తింటున్నాయి. అదే కెమికల్ కనుక వాడితే ఆ పక్షులు కూడా చనిపోతున్నాయి. ఇప్పటికే కొన్ని రకాల జాతుల పక్షులు మనకు కంటికి కనపడతలేదు. మనకు తెలిసి తెలిసి మళ్ళీ ఆ పక్షులను చంపుకోవద్దు.
ఓకే.
అడ్డంగా పెట్టు.